jaganకి ఫెచ్చింగ్. ఆయన తెలివైనోడైతే ఏం చేయాలా, వీళ్ళ దోన వీళ్ళని కార్యక్రమం చేయమనాలా, తనను తిట్టించుకోవాలి వాళ్ళ చేత.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ jagan రాజకీయం చూడండి, చివరిలో వికటించింది పవన్ కళ్యాణ్ వెళ్ళి తెలుగుదేశంతో కలవడం వల్ల.
హ్మ్. అవును. అవును.
కానీ jagan పవన్ కళ్యాణ్ని సైలెంట్గా ప్రమోట్ చేశాడు.
హ్మ్.
ఆ రోజున ప్రతిప ఎవడన్నా jaganకి వ్యతిరేకంగా వెళ్ళి కంప్లైంట్ చేయాలంటే పవన్ దగ్గరికి వెళ్ళేవాళ్ళు, తెలుగుదేశం దగ్గరికి వెళ్ళాల.
అవును. హ్మ్.
నారా లోకేష్ రోడ్డు మీదకి వెళ్ళేదాకా తెలుగుదేశం శాంతం సైలెంట్ అక్కడ. అప్పుడు కూడా పెద్దగా వింతపత్రాలు ఇవ్వాల, ఈయన పిలిచి అడగాల్సి వచ్చేది సమస్యలు ఏంటనేటటువంటిది.
ఆ! యు యువ యువగళం. హ్మ్. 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 అవును. అవును.
పార్టీ వాళ్ళు ఇచ్చారు కానీ జనం వచ్చి ఇవ్వాల, చివర్లో ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆ ప్రకాశం అట్లా మారుతున్నాక.
హ్మ్.
అంతకుముందు అయితే పట్టించుకోలే రాయలసీమలో అది. అంటే అప్పటిదాకా కూడా అతను ఈవెన్ చివరిదాకా కూడా పవన్ కళ్యాణ్ ప్రతిపక్షం వైపుకి పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళేటందుకు సహకరించాడు జగన్మోహన్ రెడ్డి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే తెలుగుదేశం పార్టీ కాదు ప్రతిపక్షం, నాకు పవనే అన్నటువంటి కోణాన్ని ప్రొజెక్ట్ చేసేవాడు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు కంటే పవన్ ఎక్కువ విమర్శించేవాడు. అదొక గేమ్.
అవును. హ్మ్.
అంటే అతను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి, పవన్ అట్లాగా ఉంటే తన వ్యతిరేక ఓటు చీలుస్తాడు కదా, తద్వారా తను సక్సెస్ అవ్వచ్చు అనుకున్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
పవన్ కళ్యాణ్ అది గమనించినే చివరిలో చంద్రబాబుతోనూ బీజేపీతో బీజేపీని కూడా అంటబెట్టుకెళ్ళి తెచ్చుకోవడం వల్ల లబ్ధి పొందాడు. అంటే jagan ఎత్తుకు పై ఎత్తేసాడు పవన్ కళ్యాణ్ అక్కడ.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు చంద్రబాబు అట్టంటే ఎత్తే ఇట్లా,
హ్మ్.
చంద్రబాబు నాయుడు తెలివైనవాడు.